నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So ఈరోజు చూడండి జామకాయలు దగ్గరకు వచ్చారు. సో బాగున్నాయి కదా, యావరేజ్ సైజు, మంచి కలరు. సో ఇవైతే సఫేజా వెరైటీ అన్నమాట. సో ఒకసారి సైజ్ చూసుకుంటే యావరేజ్గా ఒక హండ్రెడ్ నుంచి two hundred two hundred kilograms వరకు అయితే ఉంటుంది అనమాట. సో చాలా మంచి వెరైటీ ఇది. సో చూసుకుంటే ఇప్పటికి ఇది ఫైవ్ ఇయర్స్ వయసున్న చెట్టు అనమాట. సో యావరేజ్గా లావు ఉందన్నమాట. సో కాకపోతే కాయలు చూడండి బాగా కాస్తుంది అనమాట దగ్గరగా. సో చూడండి, కాకపోతే జామలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రస్తుత ఈ ఫామ్ ఎక్కడ ఉందంటే కందుకూరు మండల్, కందుకూరు గ్రామ పరిధిలో దెబ్బడగూడ గ్రామం దగ్గర ఉంది అండ్ రంగారెడ్డి డిస్టిక్లో. ప్రస్తుతం దీన్ని కంటిన్యూ చేస్తున్న రైతు పేరు అయితే భానుప్రకాష్. ప్రస్తుతం అయితే భానుప్రకాష్ మనతోటి లేరు, కొద్దిగా పని ఉంటే బయటికి వెళ్ళారు. సో ఈరోజు అయితే క్లియర్ కట్గా ఈ సఫేజా జా జామ ఎట్లా పండించాలో, మంచి దిగుబడి రావాలంటే ఏ రకాల జాగ్రత్తలు తీసుకోవాలో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. చివరి వరకు వీడియో చూడండి, ఒక్క లైక్ మాత్రం కొట్టండి. సో ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. సో చూడండి, ఇప్పుడు ఈ చెట్టు చూడండి, యావరేజ్గా ఏ హైట్ అయితే ఉంది.
అన్న నమస్తే అన్న.
ఇప్పటికీ ఈ చెట్టు నాటి ఒక ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది.
అవునా?
ఈ ఫామ్ మొత్తం వచ్చేసి ఒక సెవెన్ ఎకర్స్లో ఉంటుంది. సెవెన్ ఎకర్స్లో ఇంకేంటంటే దీంతోపాటు అంతరంగా ఇక చాలా రకాల వేరే వేరే రకాల చెట్లు అయితే నాటుకుర్రు. యావరేజ్గా ఈ చెట్లు అయితే చూడండి ఎనిమిది అడుగుల గ్యాప్లో అక్కడ ఇక్కడ ఎనిమిది అడుగుల గ్యాప్లో వేసుకుర్రు అనమాట. మొత్తం ఒక పద్నాలుగు వందల మొక్కలు అయితే నాటుకుర్రు. సో ఇప్పటికీ ఐదు ఐదు సంవత్సరాలు అయితే పూర్తయింది. అక్కడక్కడ ప్రూనింగ్ చేసుకొని ఇప్పటికీ ఈ విధంగా అయితే ఉంది. యావరేజ్గా ఇప్పుడు మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఎండాకాలంలో చాలా అరుదుగా కనిపిస్తాయి అనమాట. అంటే మంచి మంచి కాయలు. ఇక వర్షాకాలంలో అయితే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మంచి పండ్లు అయితే మనకు వస్తాయి. కాకపోతే ఎండాకాలంలో చాలా తక్కువ మంది రైతులు మాత్రమే పండిస్తుంటారు అనమాట. సో దానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళకి మెయిన్గా వాటర్ సోర్స్ అనేది తగ్గిపోవడం వల్ల అట్లా డ్యామేజ్ చేస్తారు అనమాట. సో ఇక్కడైతే భానుప్రకాష్ అయితే ఎప్పటికప్పుడు చూస్తూ డ్రిప్పింగ్ డ్రిప్పింగ్ సహాయంతో ఎప్పటికప్పుడు వాటర్ అయితే ఇచ్చుకుంటున్నారు. దాంతోపాటు అవసరమైన అన్ని రకాల పోషక విలువలు కలిగిన మల్టీ న్యూట్రియంట్స్ పౌడర్ కానీ వేరే రకాల గ్రాన్యూల్స్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడైతే ఫామ్ అయితే ఇంత బాగా వస్తుంది. సో ఒకసారి క్లియర్గా ఏ విధంగా కాస్తుందో బ్రీఫ్గా చూపిస్తా, ఒకసారి చూసేయండి. సో చూడండి, ప్రస్తుతం అయితే కొన్ని అయితే పిందెలు ఉన్నాయి, ఇక మీడియం సైజు ఉన్నాయి, దాంతోపాటు పళ్ళు కూడా వస్తున్నాయి అన్నమాట. సో ఈ కాయలు ఈ మాత్రం కాయలంటే మెయిన్గా కారణం ఏంటంటే దీనికి మాత్రం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ ఎందుకు మెయిన్ ఇంపార్టెంట్ అంటే అసలు కాయలు సైజు మంచిగా రావడానికి, దాంతోపాటు భూమికి భూమి నుంచి చెట్టుకి అన్ని రకాల పోషకాలు క్లియర్గా అందాలంటే ప్రూనింగ్ చేసుకోవడం మెయిన్ అనమాట. సో ఎంత ప్రూనింగ్ చేసుకుంటే అంత మంచి కాస్త అనమాట. సో ప్రూనింగ్ చేసుకుంటే చూడండి, ఇంకో గుత్తులు గుత్తులుగా కాస్తూనే ఉంటాయి అనమాట. సో యావరేజ్గా ఈ సైజ్ నుంచి ఒక్కొక్క చెట్టుకైతే ఇంకా చాలా పెద్ద పెద్ద సైజు ఉంటాయి. అండ్ మెయిన్గా దీనిలో వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఎప్పటి అంటే దీనికి సీజన్ అంటే ఏముండదు, ఎప్పటికప్పుడు కాస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఈ చెట్టు చూడండి, ఈ ఇంత బాగా కాస్తుంది. సో ఇక్కడ కొద్దిగా వెరైటీ ఉన్నాయన్నమాట. సో ఈ వెరైటీ కొద్దిగా టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో దీనిలోనే బాగుంటుంది. సో సాఫెజా అనేది చాలా అంటే అందరికీ యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో ఎక్కువ మంచి సైజులో ఉంటుంది అనమాట. సో ఒక్కొక్క చెట్టు చూపిస్తే చూడండి, మంచి సైజ్ అయితే ఉంటుంది. సో ఇవి యావరేజ్ నుంచి ఇంకో ఎబో యావరేజ్ అనమాట. సో ఒక్క కాయ ఈజీగా ఎబో హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయి. సో మంచి సైజ్ ఉంది. దాంతోపాటు తినే స్టేజ్ వచ్చినప్పుడు మంచి సైజ్ అయితే వచ్చేస్తుంది. దాంతోపాటు మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. సో మెయిన్గా ఇంపార్టెంట్ అయితే ఇవి. దాంతోపాటు ఇప్పుడు ఇంత మంచి కావాలంటే మెయిన్గా దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎప్పటికప్పుడు వాటర్ కట్టుకోవడం అనమాట. సో ఇవి చెట్టు మొదలు చూసుకోండి ఒకసారి. సో మొత్తం పచ్చిగా ఉంది కదా, సో పచ్చిగా ఎక్కువ వాటర్ వాటర్ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇంటర్నల్గా అంటే డ్రిప్పింగ్ పైన పడేస్తే కొద్దిగా డ్యామేజ్ అవుతాయి. సో ఇంటర్నల్గా పడేస్తే ఎక్కువ కాస్తాయని ఆ మాత్రం వేసుకున్నారు అనమాట. సో ఒక్కసారి సైజ్ చూడండి, ఈ జామ ఎంత పెద్దవి ఉన్నాయో. ఈ కాయలు ఈజీగా ఒకటి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది. సో ఇవే అర్ధ కేజీ తూగేంత ఉంటాయి అనమాట. సో ఇంత పెద్దగా కాస్తాయి అనమాట. సో యావరేజ్గా ఇవి పూత దశ నుంచి ఈ సైజ్ వచ్చే రావడానికి కేవలం నెల నుంచి నెల ఐదు ఐదు నుంచి పది రోజులు అంతే టైంలో వచ్చేసాయి అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఎంత బాగా వస్తున్నాయో, సో ఎంత బాగా వస్తాయి అనమాట. సో కలర్ చూడండి, కలర్ మంచి మరీ అంత తెల్ల కాకుండా మరీ అంత గ్రీనిష్గా కాకుండా మంచి సూటబుల్ కలర్ అనమాట. సో ఇలాంటి కలర్ ఉంటే మార్కెట్లో ఎక్కువ మంది ఇలాంటివి చూసి ఇష్టపడతారని చాలామంది కొనడానికి ఇష్టపడతారనమాట. సో ఇక్కడ నుంచి వీళ్ళు వీళ్ళ దగ్గర డైరెక్ట్గా వెండర్స్ వస్తారనమాట. సో మార్కెట్కి తరలించకుండా డైరెక్ట్గా వీళ్ళే అంటే వెండర్స్ డైరెక్ట్ వచ్చి కొనుగోలు చేస్తారనమాట. సో ప్రస్తుతం అయితే ఇక్కడ ఫామ్ నుంచి పర్ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు అయితే చేస్తారు అన్నమాట. సో ఇదే మంచి ప్రైస్ అని చెప్పలేం, ఇంకా ఒక forty five to fifty rupees వస్తే చాలా బాగుంటుంది. సో అంత మాత్రం రావాలని కోరుకుందాం. ఎందుకంటే దీనిలో మనం పెట్టుకున్నప్పటి నుంచి ఇక ప్రతిదీ జాగ్రత్తలు తీసుకొని చివరి వరకు దశ వరకు చేరేదాకా దాంతోపాటు కొనుగోలు ఉండాలి. కొనుగోలుతో పాటు మంచి ధర ఉంటే మంచి లాభం వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే మనం చేసిన కష్టానికి పూర్తిగా ఫలితం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. సో అందుకని యావరేజ్గా ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ సో మెయిన్గా ఇందులో చూసుకోవాల్సింది ఏంటంటే అడుగు మందు అనమాట. సో అడుగు మందులో మ్యాక్సిమం అందరూ ఒకటే ప్రిఫర్ చేస్తారు అనమాట, అది కూడా పొటాష్ అనమాట. పొటాష్తో పాటు యూరియా కొంతమంది వేస్తారు. యూరియా వేసే మెయిన్ ప్రాబ్లం ఇప్పటికే చాలాసార్లు చెప్పిన, కాయ మాత్రం మెత్తపడిపోతుంది అనమాట. సో ఇంత మంచిగా వచ్చిన కాయ ఇది ఉంది కదా, సో ఇప్పుడు పండు కాకముందే మెత్తగా అయిపోతుంది అనమాట. సో దానివల్ల మనం అమ్మడానికి ఇచ్చినప్పుడు కూడా ఒక వన్ టూ డేస్లో పండు అయితే ఆటోమేటిక్గా దానిలో కుళ్ళిపోయే గుణం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా డ్యామేజ్ అవుతుంది. అట్లా కాకుండా డైరెక్ట్గా వీళ్ళు మొదల కాడ ఇంత ఇప్పుడు ఈ చెట్టు చూడండి, యావరేజ్గా మనకంటే బాగా హైట్ ఉంది, ఒక ఎనిమిది నుంచి ఒక పది ఫీట్ల హైట్ అయితే వస్తుంది అనమాట. సో ఐదు సంవత్సరాల చెట్టు, అంత పెద్ద చెట్టు, ఎక్కువ కొమ్మలు ఉంటాయి కాబట్టి యావరేజ్గా ఒక చెట్టుకి మూడు వందల నుంచి నాలుగు నాలుగు వందల గ్రాముల పొటాష్ అయితే తీసుకోవాలన్నమాట. దాంతోపాటు డిఏపి మిశ్రమంతో వస్తుంది. ఒక్కసారి మనం మొదలు కాడ ఘన రూపంలో వేసుకుంటే, మెయిన్గా ఘన రూపంలో వేసుకుందంటే అది కరిగే కొద్దీ చెట్టుకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు భూమి నుంచి అందుతాయి కాబట్టి ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. సో యావరేజ్గా చూసుకుంటే ఒక ఆరు నెలల వరకు అయితే ఆ విధంగా ఈ మందు వేసుకుంటే, అంటే ఈ అడుగు మందు వేసుకుంటే ఆ విధంగా ఉంటుంది. అదే లిక్విడ్ ఫామ్లో తీసుకుంటే కొద్దిగా ఖర్చు ఎక్కువ ఉంటుంది, కాకపోతే ఇన్స్టెంట్గా చాలా ఫాస్ట్గా ఎఫెక్టివ్గా మనకి రిజల్ట్ కనిపిస్తుంది. కాకపోతే దాంతోపాటు తొందరగా చెట్టు అనేది అంటే ఖాతా అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో అట్లా మనం ఎప్పటికప్పుడు వేసుకోవాలి, ఎక్కువ ఖర్చు అవుతుంది, రిపీటెడ్గా చేసుకోవాలి. అదే ఒకసారి మనం ఘన రూపంలో వేసుకున్నాం అనుకో, ఘన రూపంలో వేసుకుంటే ఎప్పటికప్పుడు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ మనం నీళ్ళు ఎప్పుడైతే ఇచ్చుకుంటామో, సో మెయిన్గా ఏంటంటే కాయ మంచి సైజ్ వచ్చిన తర్వాత మనకు మంచి కలరింగు, దాంతోపాటు సైజు బాగా రావడానికి అయితే డిఏపితో పాటు పొటాష్ వేసుకుంటాం. సో అది మెయిన్ అనమాట. ఇంకేంటంటే భానుప్రకాష్ చెప్తున్నా ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే చెట్టు ఇంత పెద్ద పెరుగుతుందో, సో నార్మల్గా ఇవి ఆరు నెలలకు ఒకసారి అయితే క్రాపింగ్ కంప్లీట్ అవుతుంది అనమాట. సో అట్లా కాకుండా భాను ఏం చెప్తారంటే ఇప్పుడు యావరేజ్గా ఇక్కడ చూడండి ఈ సైజ్ ఉంది కదా ఇప్పుడు కాయ, ఇంకో పది రోజుల్లో ఈ కాయ తెంచేస్తారనమాట. సో దీని తర్వాత వెంటనే ఈ విరుపుకి ఈ సైజ్ వస్తుంది అనమాట. సో ఈ విరుపు అయిపోయే లోపు మళ్ళీ ఇక్కడ ఇవి ఇవి మళ్ళీ ఇవి చిన్న చిన్న పిందెలు అవుతాయి అనమాట. సో ఈ ఫ్లవరింగ్తో పాటు నార్మల్ కాయలతో పాటు ఇప్పుడు పళ్ళు కూడా ఎట్ ఏ టైం ఒక మూడు స్టేజ్లో ఉన్న పొలాన్ని అయితే మెయింటైన్ చేయాలన్నమాట. సో అట్లా చేసుకుంటే మెయిన్ లాభం ఏంటంటే ఆ పంట అనేది ఎక్కడ ఆగదు, కంటిన్యూస్గా మనకు వస్తూనే ఉంటుంది. అడపాదడప కొద్దిగా తక్కువ ఎప్పటి వరకు కంటిన్యూగా రా వస్తుంది అనమాట. సో దానికి మనం మెయిన్గా చేసుకోవాల్సింది ఏంటంటే చెట్టు పెరిగి కొద్దీ దాన్ని ప్రూనింగ్ చేసుకోవడం అనమాట. సో కట్ చేసుకుంటే మెయిన్ లాభం ఏంటంటే చూడండి ఇంత సైజ్ కాయ ఇక్కడ ఉంది. సో దాంతోపాటు ఇక్కడ పిందెలు వస్తున్నాయి, పిందెలతో పాటు ఇక్కడ చూడండి పూత వస్తుంది. సో అట్లా వస్తూనే ఉన్న ఉంటానే ఉంటాయి అనమాట. సో ఇక్కడ చూడండి ఇక్కడ ప్రూనింగ్ ఇక్కడ కట్ చేసినాం కదా, సో దాంతోపాటు ఇక్కడనే కొత్త పిలకలు వచ్చేస్తాయి, పిలకలతో పాటు ఇక్కడనే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ కాస్తూనే ఉంటాయి అనమాట. సో ఇట్లా మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఈ విధంగా ఉంటాయి.
సో యావరేజ్ చూసుకుంటే ప్రతి అంటే ఫస్ట్ క్రాపింగ్ నుంచి అంటే పూత నుంచి దాని తర్వాత లాస్ట్కి కాత కాసి దాని తర్వాత మనం అమ్మేంత వరకు యావరేజ్గా చూసుకుంటే ఈ పద్నాలుగు వందల మొక్కలకి ఒక అరవై వేల నుంచి ఒక ఎనభై వేల వరకు అయితే అడుగు మందులకు, దాంతోపాటు ఏమైనా స్ప్రే ఉంటే ఆ చిన్న చిన్న స్ప్రేలకి అండ్ అక్కడక్కడ ఏమైనా కలుపు ఎక్కువ ఉంటే వాటిని మొత్తం తీసేయడానికి, మళ్ళీ డ్రిప్పింగ్ చేసుకోవడానికి ప్రతిదానికి ఒక ఎనభై వేల రూపాయలు అయితే ఖర్చులు అయితే వస్తాయంటారు. అండ్ దాంతోపాటు ఇంకేంటంటే మార్కెట్లో ఇప్పటికీ ఎంత మంచి కాయ జామకాయ అయినా ఇప్పటికీ యావరేజ్గా థర్టీ నుంచి థర్టీ ఫైవ్ రూపీసే ఎక్కువ పెడతారనమాట. సో దానికంటే ఇంకా బెటర్గా పెట్టడానికి అవకాశం ఉండదని చెప్తుర్రు. ఇంకేంటంటే ఎంత కష్టపడి మనం పండించినా యావరేజ్గా మన కడుపు మాత్రం కొట్టదనమాట. సో దీనికి ఖర్చులు పోను, దాంతోపాటు మనకు ఎంత కొంత మిగులుతాయని చెప్పి చెప్తుర్రు. అదే వేరే రకాల పంటలు చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మామిడి అవి చూసుకున్నా మనం వాటిలలో చెప్పలేం, ఒక్కొక్కసారి ఎండ వల్ల పూత ఆగదు. సో పూత ఆగినా కూడా కింద కాసే టైంలో రాలిపోతుంది. ఇంకో ఏంటంటే వడగాలుల వల్ల, సో దాంతోపాటు వర్షానికి ముందు అట్లా మొత్తం రాలిపోయే అవకాశం ఉంటుంది. కాకపోతే జామ మాత్రం అట్లా కాదు, మనం అన్ని రకాల జాగ్రత్తలు మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటే ఎటువంటి డ్యామేజ్ చేయకుండా మనకు క్లియర్గా పంట వస్తే మన ఖర్చులు పోను, ఎంతో కొంత అయితే మిగలడానికి అవకాశం ఉంటుంది. సో దీనిలో యావరేజ్గా లాభం అయితే ఉందని భానుప్రకాష్ అయితే చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జామకి మెయిన్గా బ్రీఫ్గా చెప్పేస్తా. నార్మల్గా చెట్టు నార్మల్గా నాటినప్పటి నుంచి ఒక ఇయర్లో క్రాపింగ్ వస్తుంది, కానీ ఆ క్రాపింగ్లో మనం మాత్రం తెంచుకోకూడదు అనమాట. సో తెంచాలన్నమాట. ఎప్పుడైతే చెట్టు పెరుగుతుందో అప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది అనమాట. ఫ్లవరింగ్ తెంచేస్తే చెట్టు బలంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మంచి కాడ వస్తుంది. దాని తర్వాత ఎప్పటికప్పుడైతే నీళ్ళు అంది నీళ్ళు అందించుకోవాలి. నీళ్ళతో పాటు పొటాష్ అనేది మెయిన్ అనమాట. సో ఆ కంటెంట్ ఉంటేనే, అది వేసుకుంటేనే కాయ సైజు దాంతోపాటు కలర్ని అది డిసైడ్ చేస్తుంది. కాబట్టి మంచి రేట్ రావడానికి అది మెయిన్ కాబట్టి సో అది ఎప్పటికప్పుడు వేసుకోవాలి. దాంతోపాటు ప్రూనింగ్ ఇన్ టైంలో చేసుకోవాలన్నమాట. ఇంతేగాని ఇంతకంటే కొన్ని రకాల మాత్రమే పురుగులు పడ్డం కానీ, పురుగులు మెయిన్ మ్యాక్సిమం రావు. కాకపోతే కొన్ని రకాల మచ్చలు ఉంటాయి. ఆ మచ్చలకి ఏ స్ప్రే అయితే అవసరమో అప్పుడు విరివిరిగా వస్తాయి అన్నమాట. సో ఆ స్ప్రే కొట్టడం ఒకటి మెయిన్ అన్నమాట. అండ్ నీళ్ళు కట్టుకోవడం ఒకటి మెయిన్. సో మంచిగా ఈజీగా దీన్ని పండించుకోవచ్చు. కాకపోతే కొద్దిగా మెయింటెనెన్స్ ఎప్పటికప్పుడు చూస్తూ అన్ని రకాల సస్యశ్యామలమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి పొంది మంచి లాభం పొందే అవకాశం అంటే ఉంటుంది. యావరేజ్గా ఎప్పటికీ ఇవి మెయింటైన్ చేస్తుంటే ఇప్పుడు మార్కెట్లో కూడా ధరలు యావరేజ్గా ఎప్పటికీ స్టాగ్నెట్గా ఉంటాయి అనమాట. సో ఎప్పుడు పడిపోవు, ఎప్పుడు పెరగవు అనమాట. సో మిడిల్గా ఉంటాయి, ఎప్పుడో ఒక్కొక్కసారి మాత్రమే ఆ రేటు పెరిగే అవకాశం ఉంటుంది. సో యావరేజ్గా ఈ పద్నాలుగు వందల మొక్కలని మెయింటైన్ చేయడానికి ఒకసారికి అయితే ఒక ఆరు నెలల సమయానికైతే అరవై నుంచి ఎనభై వేలు అయితే ఖర్చు వస్తుంది. ఇప్పటికైతే భానుప్రకాష్ గారికి అయితే ఇది మొత్తం మెయింటైన్ చేయడానికి ఆరు అరవై వేల రూపాయలు అయితే ఖర్చు వచ్చింది. దాంతోపాటు లీజ్కి ఒక సంవత్సరానికి అంటే రెండు పంటలకి రెండు లక్షల రూపాయలు అయితే వీళ్ళు కట్టుకోవాలి. సో ఇట్లయితే మెయింటైన్ చేస్తున్నారు అన్నమాట ఫ్రెండ్స్. సో మీకు కూడా జామకాయ పండిస్తే పండించాలనుకుంటే ఏ రకమైన జాగ్రత్తలు కావాలో నేను ఆ, భానుప్రకాష్ నెంబర్ అయితే కామెంట్లో కామెంట్ బాక్స్లో ప్లస్ మన డిస్క్రిప్షన్లో పెడతా. మీరు ఒకసారి అప్రోచ్ అయ్యి ఆ, మీరు మాట్లాడుకోవచ్చు. దాంతోపాటు ఆ, మీరు కొనుక్కోవాలనుకుంటే డైరెక్ట్గా ఇక్కడ వచ్చి కొనుక్కోవాలనుకుంటే కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇది కందుకూరు మండల్ దగ్గర ఆ, దెబ్బడగూడ గ్రామ పరిధిలో ఉంది, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. సో ఇదే ఫ్రెండ్స్ మొత్తం video. Thanks for watching this video. జై హింద్.